ఓకే ఫ్రెండ్స్, ఈవిడ వచ్చేసి ఈరోజు వచ్చేసి సండే అనమాట. ఖమ్మం వెళ్తున్నా. వచ్చేసి మనం ఒక ఇంపార్టెంట్ పని మీద పోతున్నా అనమాట. అది వచ్చేసి ఏంటంటే మన ఒక మనిషిని కలవడానికి పోతున్నా, యూట్యూబర్ని కలవడానికి పోతున్నా అనమాట. అతని పేరు వచ్చేసి ఏంటంటే గుంటి నాగరాజు అన్న. ఆయన కలుద్దామని చెప్పేసి ఫిక్స్ అయిన మనసులో. కాబట్టి ఈరోజు నేను సండే వెళ్తున్నా. ఒకసారి అన్న ఇల్లు ఎలా ఉంటుంది ఏంది అని చెప్పేసి మొత్తం కూడా మనం విమర్శ చేసి ఒకసారి అన్నని పరిచయం చేసుకుంటే మన మనతో ఎలా ఉంటుందో ఏంది అనేది కూడా మొత్తం క్లియర్గా తెలుసుకొని అన్నని పరిచయం చేసుకుని వద్దాం. ఓకే, ఇప్పుడు స్టార్ట్ చేస్తాను బండి, వెళ్దాం. ఇప్పుడు వచ్చే సమయం మూడైంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి, అందులో లేకపోయినా కనీసం పక్కన ఉండాలి. ఈరోజు మా ఇంటికి ఒక సెలబ్రిటీ రావడం జరిగింది. మనకు మీకు తెలుసలేదు, వైరా వైరాలో ఒక కింగ్ అనమాట, ఆటో మెకానిక్. వచ్చి ఒక అర్ధ గంట అయింది. పర్లేదు, నాతో నా నా ఈ అబ్బాయితో మాట్లాడిన నాలుగు ఒక పావు గంట సేపు చూస్తే జెన్యున్ పర్సన్. వచ్చిన పది రూపాయలతో తృప్తి పడే రకం, ఆశకి ఆశకి ఎక్కువ బోడు, అది నాకు కోట్లు కావాలి, లక్షలు కావాలి, ఇది నమ్మ జీవితం అని వైపు కాదు, ఉన్నదాంతో దాంతో తృప్తి పడే రకం. ఇకపోతే ఈ పిల్లగాడు వైరాలో ఆ సెంటర్లో
సెంటర్ సెంటర్
పాస్ సెంటర్ వెంకటేశ్వర ఆటో మెకానిక్ అని చెప్పి పెట్టాడు. ఆటోని ఎలా ఇప్పాలి, ఎలా అతుకు పెట్టాలి, ఎలా కలపాలి, ఎలా వాటేసుకోవాలి, ఎలా ఆయిల్ గారిద్ది, ఎలా పాడైపోద్ది, ఎట్లా అసలు మొత్తం ఏ టు జడ్డు ఓడబి కతికిచ్చేంత దమ్ము మనలో ఉంది. కాబట్టి ఒకసారి మీరు వెళ్ళండి, మీ ఆటోలో ఏమైనా బోర్కి వచ్చినా, బోరింగ్కి వచ్చినా, పంపుకి వచ్చినా ఒకసారి చెక్ చేయించుకోండి. దాని తర్వాత వాటికి సంబంధించిన వీడియోలు ఇంకా పది మంది ఎలా నేర్చుకోవాలి, పది మంది ఎలా డెవలప్ అవ్వాలి, సొంతంగా రిపేర్ వచ్చినప్పుడు ఒక మెకానిక్ లేకుండా ఇంట్లో ఒక్కడే ఎలా చేసుకోవాలి, ఇలాంటి ఐడియాలు మనోడు ఒక యూట్యూబ్ ఛానల్లో చెప్తున్నాడు. ఒకసారి యూట్యూబ్లో వీడియోలు అన్నీ చూడండి, చూస్తే మీకే అర్థమవుతుంది. ఆ యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చేసి Muthu tech videos. Muthu Rajinikanth cinema ఉందిగా ముత్తు అని, నీ పేరు ముత్తేనా? నీతో పద, నీ పేరు ముత్తు, Muthu tech videos. ఓకేనా? టెక్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితేనే చేయండి. నేను చెప్పిన కాదు, ఆయన చెప్పిన కాదు, వీడియోలలో బాగుండి. ఖచ్చితంగా దమ్ము ఉంటే నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ కొట్టండి. బెల్ ఐకాన్ ఎందుకు కొట్టారు? ప్రతి ఒక్కడు యూట్యూబ్ ఛానల్లో బెల్లు కొట్టండి, గంట కొట్టండి, బెల్లు కొట్టండి. ఎందుకు కొట్టాలో చెప్పరు. బెల్లు కొట్టి ఆలు కొడితే నోటిఫికేషన్ వస్తుంది ఏ వీడియో పెట్టినా పైన. అది విషయం, ఓకేనా? Please support Muthu tech videos. మీ గుంటి నాగరాజు, నా పేరు మర్చిపోయారు, గుంటి నాగరాజు, నా ఖమ్మం, ఓకేనా? బాయ్.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే అన్న దగ్గరికి పోయి ఒకసారి మాట్లాడి మామూలుగా అన్నకు చెప్తే అన్న ఎలా సంగతి అన్న మన మా వైరా నుండి వచ్చిన అని చెప్పేసి చెప్పి చెప్తే ఏమన్నాడు అంటే అన్న ఇదే నా సెల్లు, నేను మామూలుగా వీడియో తీస్తున్నా అని చెప్పేసి మనోడు సెల్లు తీసుకున్నది తీసిన అన్న.
నేను ఫస్ట్ పోయినప్పుడు మనకు ఒక తీరు కనిపించింది అనమాట. అంటే కొత్త వ్యక్తులు ఎప్పుడైనా కానీ మనం పరిచయం చేసుకోవాలంటే ఒక టైం బట్టి ఒక తీరు ఉంటుంది కాబట్టి పోయి అన్న దగ్గరికి పోయి మామూలుగా ఉన్నా, అన్న దగ్గరికి పోయి మామూలుగా అటా ఇలా సంగతి అన్న వైరా నుండి వచ్చిన అని చెప్పేసి చెప్పిన. అన్న ఎమ్మటే వాళ్ళమ్మ కుర్చీ తెచ్చేసింది కూర్చోవాలని చెప్పేసి, తర్వాత వాటర్ తాగుతావు అన్నాడు, వాటర్ తాగుతావు అని చెప్పేసి వాటర్ ఇచ్చింది వాళ్ళమ్మ. మొత్తం వాళ్ళ నాన్న కూడా చూసిండు, వాళ్ళ నాన్న వాళ్ళ అందరూ బాగానే రిసీవ్ తీసుకున్నారు. మళ్ళీ పోయినాక అన్న అన్న మాత్రం పర్సన్ మనకి చాలా ఫ్రీగా ఉండరు అనమాట. ఇంట్లో మనిషి ఉన్నట్టే మామూలుగా అంత ఫ్రీగా ఉండవు. ఏమైనా కానీ మనం ఎలాంటి మనిషిని మనం కలవటం ఒక అదృష్టం అనుకో ఒక అదృష్టమే అనుకోవాలన్నమాట. అన్న మాత్రం చాలా మనతోని ఫేవరెట్గా ఫ్రీగా ఉండనమాట, ఒక ఇంట్లో మనిషి లెక్కనే ఉండవు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ గుంటి నాగరాజు కలిసినందుకు మనకు చాలా హ్యాపీగా ఉంది. ఏంటంటే మనం ఎప్పుడూ ఒకే లాంగ్వేజ్లో వీడియోలు కాకుండా నాకు మొన్న ఒక డౌట్ వచ్చిందన్నమాట. అదేంటంటే ఒకసారి అన్న మన మన ఖమ్మంలో గుంటి నాగరాజు అన్నాడు కదా, ఆయన కూడా ఒకసారి కలుద్దామని చెప్పేసి నాకు ఆలోచన వచ్చింది. అందుకే ఇవాళ బయలుదేరిపోయినా అనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అయితే ఈ వీడియో ఈ వీడియో నచ్చితే లైక్ అండి. అలాగే మరి అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.